హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా నాన్నది ఆఖరి వీడియో అండి. నాకు మాట్లాడుతుంటే కూడా కళ్ళకు నీళ్ళు వచ్చేస్తున్నాయి. నాన్నది సంవత్సరీకం వీడియో అనమాట ఇది. సో నాన్న February 25, 2025లో ఎక్స్పైర్ అయ్యారు. సో నాన్నది ఏంటంటే మేము 5 మంత్స్కి సంవత్సరికం చేస్తున్నాం అనమాట, death anniversary. సో నాన్నతో దిగిన లాస్ట్ పిక్చర్స్ అనమాట అవి. మా ఫ్యామిలీ అనమాట, మేము ఐదుగురము, నా అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళతో నాన్నతో లాస్ట్ దిగిన ఫొటోస్ అనమాట ఇవి. చాలా బాధ అనిపిస్తుంది హాస్పిటల్లో. నిజంగా నాన్నని కోల్పోతున్నాము అంటే లైఫ్లో దాదాపు అన్నీ కోల్పోయినట్టే అనిపిస్తుందండి. అది తను ఉన్నప్పుడు తెలియలేదు వాల్యూ. ఎప్పుడైతే మన చేతిలోంచి ఒక వస్తువు మిస్ అయిపోతుందో అప్పుడు కానీ దాని వాల్యూ తెలియదు మనకి. సో అంత కమ్యూనికేషన్ మా ఇద్దరికి లేకున్నా కానీ నేను నాన్నతో తర్వాత తెలిసింది, అంటే కమ్యూనికేషన్ అంటే మాటల ద్వారా కాకుండా ఒక మనసు ద్వారా కూడా కమ్యూనికేషన్ ఉంటుందని అప్పుడు అర్థమైందండి. నాన్న చనిపోయిన తర్వాత ఇప్పటికి కూడా నాకు ఇంకా నాన్న గుర్తుకొస్తూనే ఉన్నారనమాట. సిన్స్ 5 years 5 months అవుతుంది. సో ఇంకా నాన్న ఉంటే బాగుండు అని ఒక బాధ అనమాట. సో ఇది నాన్నది death anniversary చేసుకున్న మేము డెకరేషన్ అనమాట. సో మేము ఏంటంటే లాస్ట్ ఫంక్షన్ నాన్నది కాబట్టి మంచిగా చేసుకుందాము అన్న ఉద్దేశంతో ఇలా డెకరేషన్ చేసి, మా మేనత్త మేనమామ అండి, నాన్న వాళ్ళ చెల్లె అనమాట, చెల్లె బావ. సో మేము ఐదుగురం సంతానం నాన్నకి, ఇద్దరు బాబులు, ముగ్గురు ఆడపిల్లలం మేము. సో ఇలా హ్యాపీగా చేసుకున్నామండి. అంటే నాన్నకి ఇచ్చే లాస్ట్ ట్రీట్ లాగా భావించి మేము ఇలా చేసుకున్నాము. మనసులో ఎంత బాధ ఉన్నా కానీ ఇలా పైకి, ఎందుకంటే this is the last day. ఒక సంవత్సరం పాటు ఆత్మ మన చుట్టూ ఉంటుంది. ఎప్పుడైతే సంవత్సరికం చేస్తామో అప్పుడు ఆత్మ మన వదిలి వెళ్ళిపోతుంది అనేది ఒక ఉద్దేశం అన్నమాట. సో ఆ బేసస్ మీద చాలా బాధేసింది. కాకపోతే ఆ రోజు నాన్న మాతో ఉంటాడు కదా అన్న ఉద్దేశంతో నాన్నకు మేమైతే ఎలా ఉండడం ఇష్టమో అలా రెడీ అయ్యి తనకు హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈ డెత్ యానివర్సరీని సెలబ్రేట్ చేసామండి. మా నాన్నకి ఏంటంటే నీట్గా రెడీ అవ్వడం, ఎప్పుడు తయారుగండి తయారుగండి మంచిగా నీట్గా ఉండండి అంటాడనమాట. సో ఆ రోజు నాన్న కోరిక మేరకు అందరం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. నాన్నకి హ్యాపీగా సెండ్ ఆఫ్ కూడా ఇచ్చామని అనుకుంటున్నాము. సో మా నాన్న స్వర్గంకి వెళ్ళి హ్యాపీగా ఉండాలి. సో మమ్మల్ని అక్కడ నుండి ఎప్పుడు మమ్మల్ని గమనిస్తూ ఉండాలి, మమ్మల్ని చూస్తూ ఉండాలి అని నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే ఇంకా ఏంటో చెప్పలేని బాధ అనమాట. మా అమ్మ నాన్న ఎగ్జాక్ట్లీ అమ్మ చనిపోయి కూడా 10 years అవుతుందండి. ఆఫ్టర్ 10 years అమ్మ నాన్న కలుసుకున్నారు అని కూడా అనిపిస్తుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఈ డెత్ యానివర్సరీ కూడా ఒక 300 మెంబర్స్కి ఘనంగా ఫంక్షన్ చేసుకున్నామండి నాన్న పేరు మీదుగా. చాలా హ్యాపీగా జరిగింది. వంటలు కూడా అందరు చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు. ఇది చాలా హ్యాపీగా అనిపించిందండి మాకు.